నిజానిజాలు తెలుసుకోకుండా ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివి ఆరోపణలు చేస్తే చంద్రబాబుకు ప్రజలే బుద్ధి చెప్తారని పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు అన్నారు. క్రోసూరులోని ysrcp కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారు నిన్న గురజాలలో రా కదిలిరా అనే మీటింగు పెట్టడం జరిగింది. జనం రాలేదు, తెలుగుదేశం కదిలి రాలేదు. గతంలో బాదుడే బాదుడే ప్రోగ్రాం పెట్టి అది ఫెయిల్యూర్ అయ్యాడు. తర్వాత ఇదేం కర్మరా బాబు అని సభలు పెట్టాడు, అది ఫెయిల్యూర్ అయింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే అన్నాడు, అది కూడా అటర్ ఫెయిల్యూర్ అయింది. మరి ఇప్పుడు మళ్ళీ ఎన్టీ రామారావు గారు అన్నారు రా కదిలిరా అనే ప్రోగ్రాం. మరి నిన్న ఆ ప్రోగ్రాంలో స్టేషన్లో ఉండి ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో పెట్టడం మరి వైఎస్ఆర్ గ్రాఫు ఎంత పెరిగిందో మీ అందరికీ తెలిసిందే. ఆ సభలో పూర్తిగా సక్సెస్ అవుతున్నాయి. అతని సభలకి జనం రావట్లేదు. రేపు 10వ తారీఖు మేదరమెట్ల దగ్గర సిద్ధం సభ పెట్టడం జరుగుతుంది. 15 లక్షలతోటి ఆ మీటింగు పెట్టి సక్సెస్ చేయడానికి మరి మా హైకమాండ్ నిర్ణయించింది. మరి ఆ సభతోటి తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ ఎటు కొట్టుకుపోతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. రేపు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు 10వ తారీఖు. మరి ఆ మేనిఫెస్టో తోటి తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవటం ఖాయంగా కనబడుతుంది. మరి తెలుగుదేశం పార్టీ, jenasena ఇంకా చాలన్నట్టుగా బీజేపీ పొత్తు కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అట్లాగే మరి 7 ఎమ్మెల్యేల గురించి ఆయన మాట్లాడటం జరిగింది. ఎందుకు మాట్లాడాడో మాకైతే అర్థం కాలేదు. గతంలో 2019లో 7 అక్కడ తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయిందో అనేది కనీసం ఆలోచించుకోకుండా నువ్వు సభ పెట్టి ఎప్పుడో ఒకసారి ఇక్కడ అపాండమైన మాటలు, సంబంధం లేని మాటలు మాట్లాడి నువ్వు వెళ్ళిపోతూ ఉండవు. కనీసం మీ ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోయారు, ఏం ఫాల్ట్ జరిగింది అనేది కూడా నువ్వు ఆలోచించుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉండవు.
మరి ఇలాంటి మాటలు వచ్చినప్పుడల్లా గతంలో కూడా అమరావతి కూడా వచ్చి మాట్లాడిపోయావు. తర్వాత మీ అబ్బాయి క్రోసూరు వచ్చి మాట్లాడకపోయాడు. ఒక అబాండాలు వెళ్తే వాళ్ళే కడుక్కుంటారులే అనే ఉద్దేశంతో మీరు అబాండాలు వేస్తూ ఉన్నారు. మీకు నిజంగా ధైర్యం ఉంటే మీరు చెప్పండి ఒకటి, మేము చూద్దాం. 2019 నుంచి 2024 వరకు మా ప్రభుత్వం ఇది చేసింది, మేము అభివృద్ధి చేసాం, దాన్ని చూసి మాకు ఓటు వేయండి అని అడుగుతాం. మీకు నిజంగా మీ ఎమ్మెల్యేలు 2014 నుంచి 2015-19 వరకు మీరు పరిపాలించారు. మరి మీ పాలనలో ఈ పాలనే మళ్ళీ తీసుకొస్తామని చెప్పి మీరు దమ్ముంటే మీరు ఓటు అడగండి. మేము ధైర్యంగా మేము చూస్తున్నాం. 2019 నుంచి 2024 వరకు మేము ఏం చేసామో అది చూసే మాకు ఓటేయండి అని మేము ధైర్యంగా చెబుతున్నాం. మీరు అట్లాగే నువ్వు పోతా పోతా ఒక మాట శాండ్ శంకర్ అని దీర్ఘం తీసి మాట్లాడేది. శాండ్ గురించి మాట్లాడే అర్హత, నైతిక హక్కు నీకైతే లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు చేసే శాండు గుంతల్లో పడి 23 చనిపోయారు ఇక్కడ. మరి అట్లాగే మీరే ఆ రోడ్లు కట్టలు వేసి ఇసుక దోసుకుంది మీరే. దోసుకొని ఎన్జిటి కేసులో 100 కోట్లు పెనాల్టీ వేసింది మీకు. మీకు అది తెలీదా? సంగతి తెలీదా? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. ఇసుక లేదు, ఇసుక అందపోతే ఇసుక లేదని గగ్గోలు పెట్టించావు నువ్వే. మరి తర్వాత ఒక పాలసీ తీసుకొచ్చి 750 కోట్లు సంవత్సరానికి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి గవర్నమెంట్కి 750 కోట్ల రూపాయలు కట్టే విధంగా మరి దాని సేనరేజ్ కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ పెట్టి ఏదైనా తప్పు జరిగితే కేసులు రాసి పాలసీ నడుపుతున్నారు. గవర్నమెంట్కి 750 కోట్లు వస్తున్నాయి. ఇక్కడ శంకర్కి ఏం సంబంధం ఉంటుంది నువ్వు మాట్లాడే మాట అంటే? ఏదో నీకు మీడియా ఉంది, ఏదో ఒకటి అనిపోతే నీ మాట నమ్ముతారని అనుకుంటున్నావు. అందుకనే నీకు ఆ 23 సీట్లు వచ్చింది మొన్న. నువ్వు చెప్పే అన్ని అబద్ధాలు అబద్ధాలు కాబట్టి జనం తెలుసుకొని ఇతను చెప్పే ఎన్ని అబద్ధాలే, గ్రాఫిక్సే చూపిస్తాడు ఇతను అనే దాంతో నీకు 23 సీట్లు వరకే పరిమితం చేశాడు. మరి అట్లాగే శాండ్ గురించి కనుక నువ్వు మాట్లాడితే నీకు పడే ఆ ఓట్లు కూడా పడకుండా పోతాయి. ఎందుకంటే నువ్వే ఓ టైంలో నదిలో రిజర్లు పెట్టి శాండ్ తోలేటప్పుడు ఆ డబ్బులు తీసుకుని రోజుకి ఎంత వచ్చాయి, రోజుకు కోటి రూపాయలు వచ్చాయి మీరే చెప్పేవాడు. కొన్ని కోట్లు వస్తుంటే ఆ సంచులు తీసుకెళ్ళేటప్పుడు మీరే చూశారంట హెలికాప్టర్లో. చూసి పాపం ఇక్కడ వాళ్ళనే తీసుకొచ్చి ఆ డబ్బులు మీరు తెప్పించుకున్నారు. అలాంటి పరిస్థితి మీ ప్రభుత్వంలో జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా మరి నిజాయితీగా గవర్నమెంట్కి డబ్బులు కడుతున్నారు కాంట్రాక్ట్ తీసుకున్నారు. అంతేగాని ఇక్కడ శంకర్రావుకు లేకపోతే జగన్మోహన్ రెడ్డికో ఎక్కడా సంబంధం ఉండదు. ఒక కాంట్రాక్ట్ తీసుకుంటే అతనికి సంబంధం ఉంటుంది ఏదైనా. అది ఒకసారి మీరు ఆలోచన చేయండి. అట్లాగే ఇంకొక మాట అన్నాడు.